అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు చూడండి.
థియేటర్ చూడండి.
మాకోసం.
ఏంటి కాలేజ్కి వెళ్తున్నావా? ఒకవైపే వేసుకున్నావు బ్యాగు. మా అబ్బో ఏంటి ప్రేమ.
సంవత్సరం అయిందండి నేను ముట్లే. Hello friends, welcome back to our channel Rishiram three two one. So మా తమ్ముడు అయితే వచ్చాడండి, అదిగోండి కాలింగ్ బెల్ కొడుతున్నాడు. సో వెళ్ళి టెన్ డేస్ అయిపోయింది అనమాట. ఈరోజు అయితే వచ్చాడు. అదిగోండి ఒకసారి సీసీ కెమెరాలో చూపిస్తున్నాడండి మా తమ్ముడికి. అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు చూడండి. కాల్ చేస్తున్నాడు, నేను లిఫ్ట్ చేయట్లేదు. బ్యాగులు పెట్టేశాడు ఇక్కడ. సంతు
ఇక్కడ
అమ్మో నాకంటే తెలివి ఉందా నీకు?
సీసీ కెమెరాలోకి వెళ్ళిపోయి
ఇంత తెలివి ఎక్కడి నుంచి వచ్చిందిరా? నేను కెమెరాలో చూస్తే వీడు కిటికీలో చూస్తున్నాడు ఫ్రెండ్స్. అందుకే చదువుకోవాలంటారు ఆ తెలివికి.
అందుకే ఆహా, చదువుకోవాల్సిన అవసరం లేదు, దొంగతనం చేసింది ఇది అల్కాగానే ఉందిలే, ఏం లేదు.
మళ్ళీ ఏందిరా బ్యాగులతో వచ్చినావు? ఎన్ని రోజులు ఉంటావురా? ఎన్ని రోజులు ఉంటావురా? మరి ఎందుకు తెచ్చినావురా ఇంత పెద్దది?
చూడగలరు ఇందులో వేసుకుని రాలే మళ్ళీ.
వచ్చిండు ఫ్రెండ్స్, మళ్ళా రాడనుకుంటే వచ్చిండు ఫ్రెండ్స్.
చిన్న
సో ఫైనల్లీ మా తమ్ముడు అయితే వచ్చాడు ఫ్రెండ్స్. చాలా చాలా చాలా
బాధగా ఉంది చెప్పు చెప్పు.
హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. సో ఫైనల్లీ వచ్చినాడు. వెళ్ళరా నాయన, ఫ్రెష్ అప్ అయ్యి వస్తావా లేదంటే ఏంది మరి?
ఇది ఎంత నీట్గా ఉంది రూమ్.
అట్లుంటుంది మనతోనే, అంత అట్లుంటుంది.
అబ్బా
ఏంది
రూమ్ ఎప్పుడు ఎంత నీట్గా ఉంది.
మూతి పలుతుంది అవలగా. నువ్వు ఎటు తిరిగితే అటే తిప్పుతా ఫోన్ ఇప్పుడు.
ఇది
నువ్వు ఎటు తిరిగితే అటే తిప్పుతా ఫోన్ ఇప్పుడు. ఏంది తింటావా?
అమ్మా అసలు అయిపోయింది,
తినేసినావా?
తినేసిన,
స్నానం చేసుకుని వస్తావా?
స్నానం చేసుకుని వస్తా.
లెగిస్తే ఆడిపించాడు కానీ పండుకుంటే మాత్రం లేపుతాడు ఫ్రెండ్స్, అంతే కదా.
పడుకున్నా అంతే.
ఇదిగోండి ఇంకా సహర్ష అయితే బజ్జోని ఉన్నాడు. మా తమ్ముడు వచ్చిండు, మా తమ్ముడు వచ్చిండు, మా తమ్ముడు వచ్చిండు.
వచ్చింది వచ్చింది వచ్చింది. ఎందుకు వచ్చిండను
ఇక్కడ వచ్చేసి బట్టలు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు ఖాళీగా ఉన్నాను, త్వరగా పని అయిపోయింది అలా అని చెప్పేసి బట్టలు అయితే వేసుకుంటున్నాను అనమాట.
అయ్యో
ఏంది వేస్తా? వేసారా?
వద్దు భయపడతారు చూసి చేస్తా.
వేసేసి వేస్తా. ఉన్నావా? రెడీయా?
రెడీ రెడీ తీసి ఇంకా
తీయాలా? స్టైల్ గుండ్రా, వీడియో తీస్తున్నా. స్టైల్ గుండ్రా. నొక్కాలా? స్టార్ట్ చేయాలా?
నొక్కే నొక్కేసిన ఆల్రెడీ.
స్టార్ట్ చేయాలా?
సరే సరే
ఫ్రెండ్స్ ఇదిగోండి మా తమ్ముడు గురించి స్పెషల్గా నైట్ మిగిలిపోయిన అన్నంతో పులిహోర చేసిన ఫ్రెండ్స్. ఎట్లుందిరా?
వస్తుంది.
అట్లుంటుంది మనతో పెద్దమ్మ గుడిలో లాగుంది, మూతిపళ్ళు రాలితే.
అట్లనే చెప్- అట్లనే చెప్పమన్నావు కదా.
ఒట్టిగా ఫ్రెండ్స్ మార్నింగ్ రైస్ పెట్టేసి సగం రైస్ ఉంచేసి ఇంకో సగం రైస్తో పులిహోర అయితే చేశాను, టిఫిన్ అయిపోతుంది అన్నట్లుగా. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఆ రైస్ అయితే. సో ప్రస్తుతానికైతే తింటూ ఉన్నా.
గుడిలో ప్రసాదం.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంకా కుకింగ్ అయితే అవుతూ ఉందన్నమాట. ఈలోపు బట్టలు అయితే పొద్దున్న చేస్తున్నానండి. మా తమ్ముడు వచ్చాడు కదా, ఇన్ని బట్టలు ఇచ్చాడండి. ఆ బట్టలన్నీ ఇప్పుడు వేసుకుంటున్నాను, అంటే వేసేసానులేండి. ఇవి వచ్చేసి పిల్లలవి, నేను ఎప్పుడు పిల్లలవి సపరేట్గానే వేస్తాను. మా అందరివి ఒక రెండు ట్రిప్పులు అయ్యాయి. పిల్లలవి ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్కి పెట్టుకొని చేస్తాను. మా తమ్ముడు నా ఫోన్ గుంజుకు అదే ఫోన్తో వీడియో తీస్తున్నాడని మా సహర్ష ఇవ్వరా ఇవ్వరా అని బా మాటలు రాకపోయినా అరుచుకుంటున్నాడు.
ఏయ్.
సో ప్రస్తుతానికైతే ఇదిగోండి ఇవి వచ్చేసి ఫోర్ డేస్ అనమాట. అంటే రోజుకి ఒకటే డ్రెస్ కాదండి, మా హింసిక ఎన్ని మారుస్తుందో తనకే తెలీదు. మా సహర్ష కూడా గలీజ్ అయిపోతే మారుస్తూ ఉంటారు అనమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ వరకు వాషింగ్ మిషన్ అయితే అవుతా ఉందన్నమాట. ఇంకా వేయలేదు, వేసి వేస్తాను. కిచెన్లోకి రండి ఒకసారి. సో కిచెన్లో వచ్చేసి మా తమ్ముడు కోసం వచ్చేసి అది గుడ్లు అయితే చేశానండి. ఇదిగోండి ఎగ్ కర్రీ అనమాట, నాకు ఇష్టం ఈ కర్రీ. సో ఈ కర్రీ చేశాను. అండ్ రైస్ అయితే మార్నింగ్ అనమాట ఉంది. ఇదేంటి ఆరిపోయింది ఫ్రెండ్స్. సో ఓకే, మా బాబు అయితే అల్లరి పెడతా ఉన్నాడు. ప్రస్తుతానికి అయితే వంట అయిపోయింది, వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయి ఇంకా చక్కగా భోజనం చేసేసి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆ తర్వాత కంటిన్యూ చేస్తాను.
ఇది Agaro electric spin scrubber, royal model, one year వారంటీతో వస్తుంది. దీంతో మనము wood, kitchen, bathroom, tiles floor అన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇందులో మనకి మెయిన్ యూనిట్తో పాటు ఎక్స్టెన్షన్ రాడ్స్ వస్తాయి. దాంతో పాటు ఇంకొన్ని అటాచ్మెంట్స్ కూడా వస్తాయి. Large bristle brush, fibre sponge brush, wool cloth brush, large sponge brush, cloth brush, pointed bristle brush, small bristle brush. ఇది వెల్క్రో హెడ్. దీంతో పాటు type three cable and wall mount కూడా వచ్చాయి. ఇది పవర్ ఆన్ ఆఫ్ బటన్, ఇది బ్యాటరీ లెవెల్ ఇండికేటర్. కింద టైప్ సి పోర్ట్ వచ్చింది. దీంట్లో కేబుల్ పెట్టి ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఇది టూ స్పీడ్ ఆప్షన్స్తో వస్తుంది. పవర్ బటన్ని ఫస్ట్ టైం ప్రెస్ చేస్తే high speed, second time press చేస్తే లో స్పీడ్ తిరుగుతుంది. ఈ వెల్క్రో హెడ్ ని డైరెక్ట్ గా మెయిన్ యూనిట్ కి అటాచ్ చేసుకోవచ్చు. ఈ వెల్క్రో హెడ్ కి ఫైబర్ స్పాంజ్ బ్రష్ ని ఇలా అంటిస్తే అతుకుపోతుంది. పవర్ ఆన్ చేస్తే ఇలా తిరుగుతుంది. మిగిలిన ఈ త్రీ అటాచ్మెంట్స్ ని కూడా ఈ వెల్క్రో హెడ్ కి అటాచ్ చేసుకోవడమే. ఈ వెల్క్రో హెడ్ ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, గట్టిగా లాగితే వచ్చేస్తుంది. బ్రెజిల్స్ తో వచ్చిన త్రీ అటాచ్మెంట్స్ ని కూడా మనం డైరెక్ట్ గా మెయిన్ యూనిట్ కి అటాచ్ చేసుకోవడమే. మెయిన్ యూనిట్ కి ఎక్స్టెన్షన్ రాడ్స్ ని ఇలా అటాచ్ చేసుకొని మన హైట్ కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. వాల్ మౌంట్ కి ఇలా ఎక్స్టెన్షన్ రాడ్ పెట్టుకొని వాల్ కి హ్యాంగ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ లార్జ్ బ్రెజిల్ బ్రష్ ని ఫ్లోర్ మీద యూజ్ చేస్తున్నాను. కొంచెం ఫ్లోర్ క్లీనర్ వేసి క్లీన్ చేస్తున్నాను. దీంతో మనం నిల్చొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత క్లాత్ బ్రష్ ని యూజ్ చేసి తడేమీ లేకుండా మొత్తం క్లీన్ చేశాను. తర్వాత నా బెడ్రూమ్ లో ఉన్న మిర్రర్ క్లీన్ చేయడానికి లార్జ్ స్పాంజ్ బ్రష్ ని యూజ్ చేశాను. ఈ లార్జ్ స్పాంజ్ బ్రష్ తో మిర్రర్స్, గ్లాస్ విండోస్ ఏమైనా గ్లాస్ ఐటమ్స్ లాంటివి క్లీన్ చేసుకున్నప్పుడు వాటి మీద గీతలు ఏమీ పడకుండా క్లీన్ చేస్తుంది. వాష్ బేసిన్ క్లీన్ చేయడానికి పాయింటెడ్ బ్రిజిల్ బ్రష్ ని యూజ్ చేస్తున్నాను. ఇదైతే మెయిన్ గా గోడల మధ్య, టైల్స్ మధ్య మూలలుగా ఉంటాయి కదా, అందులో క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. వాష్ బేసిన్, ట్యాప్ అన్నీ క్లీన్ చేశాను. ఎక్కువ శ్రమేమీ లేకుండా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఇవి క్లీన్ చేయడానికి ఇంతకు ముందు నాకు చాలా టైం పట్టేది, ఇప్పుడు దీంతో చాలా త్వరగా క్లీన్ అయిపోయింది. చూడండి సింక్ ఎలా మెరిసిపోతుందో. ఇప్పుడు మా కిచెన్లో స్టవ్ వెనక టైల్స్ చూడండి ఎలా ఉన్నాయో. రోజు వంటలు చేసుకుంటాం కదా, అప్పుడు ఆయిల్ జిడ్డు మరకలు తుల్లిపోతుంటాయి. దీన్ని క్లీన్ చేయడానికి ఫైబర్ స్పాంజ్ బ్రష్ని యూజ్ చేశాను. ఈ స్క్రబ్బర్కి త్రీ ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెడితే చాలు, sixty to ninety hours use చేసుకోవచ్చు. ఇప్పుడు కిచెన్ టైల్స్ చూడండి బాగా క్లీన్ అయిపోయింది. కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేయడానికి స్మాల్ బ్రిజిల్ బ్రష్ని యూజ్ చేశాను. దీంతో మనం ఇలా ప్లాట్ఫామ్సే కాకుండా సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. దీంతో చాలా అటాచ్మెంట్స్ వచ్చాయి కాబట్టి చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మన ఇంట్లో లేడీస్కి పనులు చాలా ఈజీగా అవుతాయి. మనం డైలీ ఇల్లు తుడుచుకున్నప్పుడు మెత్తని పౌడర్ లాంటి డస్ట్ సోఫాస్ మీదకి, ఫ్రిడ్జ్ల మీదకి వెళ్తూ ఉంటాయి కదా. ఇంకా మా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకోవడానికి వూల్ క్లాత్ బ్రష్ని యూజ్ చేస్తున్నాను. ఈ వూల్ క్లాత్ బ్రష్ ఇలా ఫ్రిడ్జ్ మీద అలాగే వుడ్ ఫర్నిచర్ మీద దుమ్ము పడుతుంది కదా, అవన్నీ క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. మా ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసాను. అన్ని క్లీనింగ్స్ అయిపోయాక ఈ అటాచ్మెంట్స్ అన్నీ వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవడమే. ఈ అగారో ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్ మనకి అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
మా సహర్ష్కి ఫుడ్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్, గ్రీన్ పీస్ బఠానీ అండ్ అలాగే కందిపప్పు, రైస్ వేసేసి మిక్సీలో పట్టేసి పెట్టాను అనమాట. ఇప్పుడు తిని తినడానికి ఎంత టార్చర్ పెడతాడో ఒక్క ముద్దతో మీరే చూసండి. ఆల్రెడీ రీల్ కూడా పెట్టాను కదా, అలా ఉంటది. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ తినేస్తాడు, ఒక్కొక్కసారి షాకింగ్ అనిపించేది అబ్బాయి ఇంత చక్కగా తినేస్తున్నాడు అని. ఒక్కొక్కసారి మాత్రం అస్సలు తినడు. అండ్ ఇంకోటి ఉక్కిరి ఇప్పుడైతే స్టాప్ చేసేసాను, అస్సలు తినట్లేదండి. కానీ ఉక్కిరి తిన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తినిపించండి, చాలా మంచిదండి. కానీ మా సహర్ష అస్సలు తినట్లేదు అనమాట. రీల్ చేసినప్పుడు కూడా ఉక్కిరి ట్రై చేస్తున్నాను, అస్సలు తినలేదు. ఇది ఏం చేస్తాడో చూద్దాం. ప్లీజ్ సహర్ష ప్లీజ్ రా నాన్న. అగో చీ చీ, ఆ ముద్ద మింగిన వరకు నమ్మకం ఉండదు. ఇలా ఉంటదండి పిల్లలతో తినిపించే కష్టాలు. సో ఇంక ఇప్పుడు టైం వన్ అయిందనమాట. వన్ థర్టీ వరకు మా సహర్ష తినిపించేసి మా హెన్షికాకు తీసుకురావడానికి అయితే మేమిద్దరం అయితే వెళ్తాం అనమాట. అఖిల వచ్చింది హాలిడే అంటే అలా వచ్చిందనమాట. సో ఇంకా హెన్షికాని తీసుకురావడానికి అయితే వెళ్తాం. తన ఎక్స్ప్రెషన్స్ అన్ని క్యాచ్ చేస్తాను చూడండి, ఎంత బాగా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది అనమాట. చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది అదంతా కూడా క్యాచ్ చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇంకా బాబునైతే తినిపించేసాను. హెన్షికాని తీసుకొని రావడానికి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. మా తమ్ముడు వచ్చిన సంగతి కూడా హెన్షికాకి తెలియదు. సో ఇంటికి వెళ్ళాక ఎలా ఫీల్ అవుతుంది అన్నది చూద్దాం. సో ఫస్ట్ అయితే స్కూల్కి వెళ్దాం పదండి. చాలా దగ్గరండి, అది మా వీధి కదా. స్ట్రైట్గా వెళ్ళేసి రైట్ తీసుకుంటే అదే స్కూల్. స్ట్రైట్గా వెళ్తే అఖిల వాళ్ళ ఇల్లు కూడా ఇటే. ఇగోండి అక్కడ కనిపిస్తున్నారు కదా మనుషులు, అదే స్కూల్ అనమాట. బై వాక్ కూడా వెళ్ళొచ్చు కానీ ఎండకి ఎవరు వెళ్తారు అనేసి. హెన్షిక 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 హాయ్ హెనీ, ఏంటి కాలేజ్కి వెళ్తున్నావా? ఒకవైపే వేసుకున్నావు బ్యాగు. హాయ్ నానా. దా. మమ్మీకి సర్ప్రైజ్ ఇచ్చావా లేదా? ఇచ్చావా? మొత్తం ఇచ్చావా? నీకు ఒక సర్ప్రైజ్ ఉంది ఇంటికి వస్తే, చెప్పనా? దా చూపిస్తాను రా సర్ప్రైజ్. ఇంటికి వెళ్దామా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. దా ఇంటికి వెళ్దామా? సరే పదహేని ఇంటికి వెళ్దామా? బాయ్ చెప్పు అందరికి మీ ఫ్రెండ్స్కి. చలో ఇదిగో చూడు.
టాటా టాటా.
అబ్బా ఇచ్చాడు కన్నా ఇటు సైడ్ నాన్న. హాయ్, నీకు ఒక సర్ప్రైజ్. వెళ్తామా ఇంటికి? నువ్వు ఏం కూర తింటావు ఇప్పుడు? చూసావా, నువ్వు చెప్పినాను కదా, ఎక్కడ తినేస్తావమ్మా? నాన్న బెండకాయ ఉండేనే, ఏం చేద్దాం? వద్దా? ఏం కావాలైతే పదైతే ఇంటికి వెళ్దాం, సరేనా?
రాహేని దిగు, దిగు పద, సర్ప్రైజ్ ఉంది నీకు, దా చలో చలో రా, పద పద ఇంటికి పద, బేగి బేగి. పదమ్మా surprise.
Surprise. Close your eyes, close your eyes. One, two.
పదమ్మా.
దా దా ఆపేసిన.
హెన్షిక ఎవరొచ్చారు? మా అబ్బో ఏంటి ప్రేమ. మామ వచ్చాడా?
ఏంది నా పేరేంది?
ఎందుకు వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు మామ? హెన్షిక ఎక్కడి నుంచి వచ్చాడు మామ? మామ మమ్మీకి రోజు ఎలా సర్ప్రైజ్ ఇస్తుంది ఇవ్వు? క్లోజ్ రైస్ చెప్పాలి కదా. ఎన్ని సర్ప్రైజ్ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? వీడియోలో చూపించు. ఖాళీ చేసింది. Good girl. రోజు మా పనిదే, వెంటనే అక్కడ స్కూల్లోనే చెప్పేసింది అమ్మ నీకు ఈరోజు సర్ప్రైజ్ ఇచ్చానని, తినకపోతే అమ్మ నీకు సర్ప్రైజ్ లేదు అనేసి చెప్తుంది అనమాట. ఈరోజు అక్కడ చెప్పింది, ఖాళీ చేసేసింది. Thank you నానా.
ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ టైము, అందరం కలిసేసి మూవీకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. అంటే మార్నింగ్ చెప్పారు మా హస్బెండ్ ఈవినింగ్ మూవీకి తీసుకెళ్తానని చెప్పేసి, కానీ నాకు ఆ మూవీ అయితే ఇంట్రెస్ట్ అనిపించలేదు. మా తమ్ముడు వచ్చాడు కదా, చెప్పాడనమాట, నేను ఆల్రెడీ హైదరాబాద్లో చూసేసాను, నాకు టికెట్ తీసుకోవద్దు, నేను రాను అని చెప్పేశారనమాట. ఇంకా నువ్వు కూడా వెళ్ళకు, నీకేం అర్థం అవ్వదు నీ బుర్రకి అనేసి అన్నాడు. సో ఇంకా మా హస్బెండ్కి నేను రానులే అనేసి అంటే, లేదు టికెట్ తీసేసాను రా అనేసి అంటే, సరేలే టికెట్ వేస్ట్ అయిపోతుంది అని చెప్పి నేను బయలుదేరాను. బయలుదేరనే కానీ నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్సస్ మాల్. మేము రెగ్యులర్గా డిఆర్సీకి వెళ్తూ ఉంటాము. ఇంకా ఈ మాల్కి ఒకసారి వచ్చాను, కానీ ఇదంతా ఏమి చూడలేదు, అందుకనేసి అలా మొత్తం అంతా కూడా చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇంకా చాలా కామెడీ ఉంటుందండి, ముందు ముందు మస్తు నవ్వు నవ్వు వస్తుంది అనమాట. ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాము.
ఎప్పుడు మూవీ కంటే చాలా ఎగ్జైటింగ్గా ఉండేదాన్ని, కానీ ఈసారి మాత్రం అస్సలు లేదనమాట. ఎందుకంటే ఆల్రెడీ మా తమ్ముడు చెప్పేశాడు నీకు అర్థం కాదు అని చెప్పేసి. ఇంకా అలా అని చెప్పేసి ఏం చూస్తాంలే అనేసి అనిపించింది. సరేలే టికెట్ వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్లుగా వెళ్ళామన్నమాట. వాళ్ళిద్దరైతే రాలేదు. మా తమ్ముడు టికెట్ తీయొద్దు నేను రాననేసాడు. రాజేష్కి ఏమో ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి రాలేదనమాట. ఇంకా సరే అని చెప్పేసి మేము అలా బయలుదేరాము. మా హెన్షికాకి అయితే మూవీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే అక్కడ పాప్కార్న్ ఉంటుంది కదా అలా అని చెప్పేసి, మూవీ అంటే పాప్కార్న్ అదొక్కటే తెలుసు మా హెన్షికాకి. అండ్ ఇక్కడ వచ్చేసి లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో.
లేరు, మనమే పడుకుంటున్న అయిపోతే లేపండి.
మన కోసం థియేటర్ బుక్ చేసుకున్నాం.
వావ్, థియేటర్ చూడండి.
వా మా కోసం
అక్కడ ఎవరు కూర్చుంటారు అసలు?
ఒక ఒక్కొక్క లైన్ లో ఒకలో.
ఫుల్ ఖాళీ, మన కోసమే వేస్తారు మూవీ ఇప్పుడు.
మన కళ్యాణ మండపం బుక్ చేసుకున్నట్టే
అవును,
పది టికెట్లు కాబట్టి ఇంకా
ఓ my God, first time చూస్తున్న థియేటర్ అంతా ఖాళీ.
అయితే.
ఫుల్ ఖాళీ.
ఫ్రెండ్స్ ఇప్పుడు సినిమాకి వచ్చామండి. నాకు నిజంగా ఏం అర్థం అవ్వట్లేదండి. అరగంట ఉన్నాను ఇంకా అందుకనేసి పిల్లల్ని వేసుకొని వచ్చేసానండి. సో అక్కడ నుంచి ఎగ్జిట్ అయిపోయామన్నమాట. వన్స్ ఎగ్జిట్ అయ్యాక మళ్ళీ ఎంట్రీ లేదు అన్నారు, అయినా పర్వాలేదు అని వచ్చేసాము. మా హెన్షిక నేను అఖిల వచ్చేసామన్నమాట. అలా మాల్ అయితే తిరుక్కొని ఇంకా వెళ్తామన్నమాట. ఏం చేస్తామండి ఇంకా ఇంట్రెస్ట్ లేనప్పుడు. మా హస్బెండ్ ఏమో సరే ఇంట్రెస్ట్ లేకపోతే వెళ్ళిపో, పిల్లలకి గేమ్స్ ఆడిపించు అని అన్నారు. సరేలే అంటే క్యాష్ లేదు కదా నీ దగ్గర, నేను క్యాష్ ఇస్తాను అన్నారండి. ఆ చీకట్లో ఫస్ట్ ఒక నోట్ ఇచ్చారు. ఓకే ఇంకోటి కూడా తీసుకున్నారు, ఇంకోటి కూడా తీసుకున్నాను. అమ్మ ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు అనుకున్నాను, బయటకు వస్తే వంద వంద రెండు వందలు అయినాయండి. బయటకు రని చెప్తాను మా హస్బెండ్ పని. హర్ష్ దా దా, ఎన్ని నీకేం కావాలి? ఎన్ని ఏం కావాలి నీకు?
చిన్న పిల్ల దశ
చిన్న పిల్లల డ్రెస్ కావాలంట దీనికి.
ఇంకా చూడమ్మా.
ఆహా, go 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 and play. వెళ్ళు వెళ్ళు, అబ్బా వెళ్ళు చిన్న. అంత ఇంచుక ఇల్లు పైకి ఎక్కాలి, టైం వేస్ట్ చేయకు. ఫ్రెండ్స్ ఫుల్గా బోర్ కొడుతుంది. పాప గేమ్స్ ఆడిపించడానికి అయితే వచ్చామన్నమాట. ఇది second floor, third flora? Third floor, third ఫ్లోర్కి వచ్చామన్నమాట. ఇంకా అలా ఉన్నామన్నమాట. ఎప్పుడు మూడు గంటలు అవుతుంది అని చెప్పేసి వెయిట్ చేస్తా ఉన్నాం. ఇక్కడైతే ఆడుకుంటుంది హెన్షిక. హెన్షిక
చూసారు కదా, ఇదండి జరిగింది. ఇంకా సరే అని చెప్పేసి అలా తిందామనేసి కేఎఫ్సీ అయితే తీసుకున్నాం అనమాట. బర్గరు ఇంకేవో తీసుకున్నాం, మేము పిజ్జా కూడా తిన్నాము. సో చక్కగా ఇంకా అలా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాము. సో ఇంకా కామెడీ అనిపించిందండి, వచ్చింది దేనికి చేస్తున్నది ఏంటి అని చెప్పేసి మూవీకి వచ్చాం. కానీ ఇంకా అలా బయటకు వచ్చేసి పిల్లలకి ఆడిపించేసి అలా
చూస్తూ ఉన్నాం అనమాట. విండో షాపింగ్ అనుకోండి, ఎందుకంటే మనం ఎలాగో అంత రేట్ పెట్టి కొనలేం కదా, అలా అని చెప్పేసి అలా చూసుకుంటూ వస్తున్నాం అనమాట. మా సహర్షకి అయితే కొత్త కొత్తగా అనిపిస్తుంది, ఎప్పుడు ఇలా బయటికి తీసుకురాలేదు అంటే ఇలా బొమ్మల దగ్గరికి. సో ఇంకా ఫైనల్లీ ఇదండి జరిగింది. ఇంకా వీడియో అయితే ఇదన్నమాట. ఇంకా మూవీ అయితే మిస్ అయ్యాం, కానీ మా హస్బెండ్ అన్నారు సెకండ్ హాఫ్ బాగుంది మిస్ అయ్యారని చెప్పారు, కానీ ఏం చేయలేం కదా. సో ఫైనల్లీ ఇంకా వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇఫ్ నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.